సో ప్రసన్న గారు, మరి కలంకారీలో స్ట్రెచబుల్ బ్లౌజెస్ అయితే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర?
స్ట్రెచబుల్ లోనే కొంత కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళు అమ్మో నాకు హుక్స్ ఉంటే గానీ నాకు బ్లౌజ్ వేసేసిగా ఉండదు అన్న ఫీలింగ్ లో ఉంటారు.
ఓకే.
సో వాళ్ళ కోసం కూడా మేము ఇది స్ట్రెచబుల్ బ్లౌజ్ ఏనండి. ఇది ఏంటంటే మీకు బటన్స్ ఉంటాయి. చాలా మందికి ఏంటంటే ఇది సెట్ అవుతుందో లేదో, అసలు ఈ బ్లౌజ్ వేసుకున్న ఫీలింగ్ కొంతమందికి రాదు.
Yeah.
So ఇది ఏంటంటే మీకు బటన్స్ ఉంటుంది.
Oh,
అండ్ ఇది కూడా స్ట్రెచబుల్ Complete మీకు ఫోర్ ఫైవ్ స్ట్రెచ్ ఉంటుంది చూడండి.
right. Okay.
మీకు ఇలా ఉంది, ఇలా కంప్లీట్ ఫోర్ సైజ్ స్ట్రెచ్, బటన్స్ కూడా ఉంటాయి.
నిజమే అండి. యా యా నిజంగానే పెద్దవాళ్ళకి పైనుంచి వేసుకునే హోజరీ క్లాత్ కాబట్టి ఈజీగా మనం వేర్ చేయొచ్చు. బట్ పెద్దవాళ్ళకి మాత్రం హుక్స్ ఉంటేనే వాళ్ళకి కొంచెం కంఫర్ట్ గా ఉంటుంది. సో దానికోసము ఇక్కడ మనకి హుక్స్ కూడా అరేంజ్ చేశారనమాట. స్ట్రెచబుల్ లోనే హుక్స్. సో చూస్తున్నారు కదా, ఇంత చక్కగా స్ట్రెచ్ అవుతుంది. ఎన్ని సైజ్ కరెక్ట్ గా ఫిట్ అయిపోతుంది అనమాట. సో పెద్దవాళ్ళకైతే ఇంకా చాలా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది.
దీంట్లో మీకు ప్రింట్స్ అన్ని డిఫరెంట్ ప్రింట్స్ మీరు ఇలా చూపిస్తారు.
Okay, and number of collections అండి, నిజంగా చెప్తున్నాను, చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఏ శారీకైనా తీసేసుకోవచ్చు. నా దగ్గర అయితే నిజంగా చెప్తున్నా, టు బి ఫ్రాంక్, ఒక్క శారీకి పది పదిహేను బ్లౌజులు లాగా ఉంటున్నాయి ఈ మధ్య. శారీస్ కంటే బ్లౌజులు ఎక్కువ అయిపోతున్నాయి. సో అలాగా మనం అంటే రకరకాలుగా మిక్స్ అండ్ మ్యాచ్ వేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇంకా ఎక్కువ చాయిసెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ అక్షయ కలెక్షన్స్ వస్తే గనక అసలు మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అదిరిపోతుంది. తప్పకుండా వచ్చేసేయండి. మన వామో ప్రేక్షకులకి అందరికీ అయితే నేను మంచి ఎక్కడున్నా నేను స్ప్రెడ్ చేస్తానని మీ అందరికీ తెలుసు. అలాగే ఇక్కడ మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి కాబట్టి నేను పర్టికులర్ గా చెప్తున్నాను. ఆ ప్రతిదీ నేను ప్రమోట్ చేయనని మీ అందరికీ తెలుసు. సో ఇది మాత్రం నాకు చాలా నచ్చి నేను ఇక్కడికి వచ్చి ఆవిడతో మాట్లాడి మరి నేను మీ అందరికీ చూపిస్తున్నాను. సో ఇక్కడ బ్లౌజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు ఏదైనా కావాలి అనుకుంటే మనం స్క్రీన్ షాట్ పెట్టచ్చండి. స్క్రీన్ షాట్ పెట్టి వాళ్ళు ఏమైనా ఆన్లైన్ ఏమైనా చాయిసెస్ ఉన్నాయా?
యా తీసుకోవచ్చు మేడం. మీకు ఏదైనా నచ్చాయనుకోండి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్.
Okay.
అంటే ఫారిన్ కంట్రీస్ లో కానీ కొంచెం లాంగ్ గా ఉన్నారు, అవుట్ ఆఫ్ స్టేషన్స్ లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను Video call ద్వారా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
Okay. Right.
వాళ్ళు బ్రెస్ట్ సైజ్ చెప్పారనుకోండి, మేము ఎగ్జాక్ట్లీ గా మేము ఇస్తాము.
Right.
ఏదైనా ఒక హాఫ్ ఇంచ్ స్ట్రెచబుల్ అయితే మీరు భయపడాల్సిన పని ఉండదు.
Okay.
So automatic గా సెట్ అయిపోతుంది.
Right.
In case మీరు నార్మల్ బ్లౌజెస్ తీసుకోవాలి అనుకుంటే మీ బ్రెస్ట్ సైజ్ చెప్పారనుకోండి, దానికి ప్రకారంగా మేము ఇస్తాం. ఏదైనా ఒక half inch or one inch లోపల మార్జిన్ ఉంటుంది, ఇప్పుకోవచ్చు ఆర్ మనం ఒక కుట్టు స్టిచ్ వేసుకోవచ్చు.
Okay. Right.
So ఈ ఫెసిలిటీ మనకు ఉంది.
రైట్. విన్నారు కదా, మరి ప్రసన్న గారు చెప్పినట్టు మనకి ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు చక్కగా వీడియో కాల్ చేసి మీకు నచ్చిన, మీకు కావాల్సిన కలర్ లో మీకు నచ్చిన కలెక్షన్ మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుందండి.
అవును మేడం, యా ఇవన్నీ ఇది కలంకారీ మేడం ఇవన్నీ కూడా.
ప్రింట్ చాలా బాగుంది, లేటెస్ట్ ప్రింట్ ఉంది కదా. యా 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 చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో అసలు. వేసుకుంటే అండి అద్దరిపోతాయి నిజంగా. మనం ఏం బాగుంటాయి అని అనుకుంటాము, బట్ కొన్ని బ్లౌజెస్ పేరప్ చేసుకోవాలి, కానీ మనం కరెక్ట్ గా పేరప్ చేసుకుంటే చాలా చాలా మంచిగా ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ కంఫర్ట్ ఉంటాయి. మనకందరికీ కావాల్సింది మెయిన్ కంఫర్ట్ అనేది చాలా ముఖ్యం కాబట్టి కంఫర్టబుల్ గా ఉండాలి. అండ్ బ్లౌజెస్ మనకి ఒంటికి పట్టినట్టుగా ఉండాలి కాబట్టి ఈ స్ట్రెచబుల్ లో కూడా అలాంటి కలెక్షన్ చాలా చక్కగా ఉంది ఇందులో.
అండ్ ఇది మీకు మెటీరియల్ కూడా అండి నైన్టీ పర్సెంట్ కాటన్ ఉంటుంది, టెన్ పర్సెంట్ మెటీరియల్ మీకు లైక్ రావు.
యా
సో అప్పుడు మీకు అది అందుకని స్ట్రిక్ట్ మీకు సో కంఫర్ట్ గా ఉంటుంది, స్వెట్ కూడా అబ్జర్వ్ చేస్తుంది, క్లాత్ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
యా ఓకే.
మీరు మీ స్కిన్ ఎంత సెన్సిటివ్ గా ఉన్నా కూడా మీరు ఇది హ్యాపీగా మీరు వేర్ చేసుకోవచ్చు.
సో ఇందులో కలెక్షన్ అండి చాలా చాలా ఉన్నాయి. ఇంకా మీరు ఇంకా మీకు కావాలి అనుకుంటే మీరు చక్కగా మన షాప్ కి అప్రోచ్ అయిపోవచ్చు. ఇది వచ్చేసి మీకు శివం రోడ్.
శివం రోడ్ లో ఉందండి. శివం రోడ్ లో ఉంటే మీరు ఆ, తార్నాక మీరు మెట్రోలో రావాలి అని అనుకుంటే మీరు తార్నాక దిగిన తర్వాత ఓయూ క్యాంపస్ ఎగ్జాక్ట్లీ గేట్ దాటిన వెంటనే మాది శివం రోడ్ లో ఉంది. మీరు ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి రావాలనుకుంటే కూడా అక్కడ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు మా శివం టెంపుల్ ఉంటుంది, దాని పక్కనే మాది స్టోర్ ఉంటుంది, మెయిన్ రోడ్ పైననే ఉంటుంది. మీరు ఎక్కువగా వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. అండ్ అక్షయ కలెక్షన్స్ లో మీకు గూగుల్లో కూడా మీరు చూస్తే మా లొకేషన్ కూడా అందులో మీకు అప్డేట్ లో ఉందండి.
ఎస్.
సో మీరు అది గూగుల్ పెట్టుకుని కూడా మీరు బుక్ చేసుకుని రావచ్చు.
మరి దిల్సుఖ్ నగర్ లో ఉండే వాళ్ళైతే డైరెక్ట్ వచ్చేయచ్చు అనమాట, స్ట్రైట్ గా అంబర్పేట నుంచి స్ట్రైట్ వచ్చేసేయడమే అంతే.
మనకు యా మన కోసం గవర్నమెంట్ కూడా ఫ్రీగా బస్సెస్ వేస్తుంది.
<laughs>
సో అది కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. Single bus stop, single bus ఉంటుంది మనకి. సో ఎగ్జాక్ట్లీ మా స్టోర్ ముందే మీకు బస్ స్టాప్ కూడా ఉంటుంది. మీరు హ్యాపీగా ఇక్కడ దిగి జస్ట్ టూ మినిట్స్ ఒక టూ స్టెప్స్ వేస్తే మీరు లోపలికి వచ్చేయచ్చండి.
అలానే వచ్చేయండి, అలానే మన కాలేజ్ కి వచ్చేసి నన్ను కూడా కలిసేయచ్చు అందరూ. <laughs> ఓకే, చాలా చాలా బాగున్నాయండి, సూపర్ గా ఉన్నాయి ప్రసన్న గారు. అండ్ ఇప్పుడు ఏంటి మనకి ఇంకా ఇవి చూపించాలంటే చాలా టైం పడుతుంది మరి. సో ఇందులో అయితే ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి, సో వాళ్ళు చూసుకుంటారు. అండ్ నెక్స్ట్ మనం ఏం చూపిస్తున్నాం?
ఆ ఇంకొకటి ఇప్పుడు మగ్గం వర్క్ చూపిస్తానండి మీకు.
ఓ
మగ్గం వర్క్ మీకు ఇప్పుడు ఏదన్నా శారీస్ ఉన్నాయనుకోండి, ఏ శారీనైనా కూడా దాన్ని గ్రాండ్ గా చేయాలా సింపుల్ గా చేయాలన్నది మన హ్యాండ్ లోనే ఉంటుంది.
అవును.
సో మీకు ఓల్డ్ శారీస్ కానీ న్యూ శారీస్ ఏదైనా మన మగ్గం వర్క్ ఇది కంప్లీట్ ఎంత బాగుందో చూడండి.
వావ్!
బటర్ఫ్లై స్టైల్ ఇచ్చాము.
అసలు రైట్.
కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంటుంది.
కొంతమంది ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా కానీ మగ్గం వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్.
యా,
మగ్గం వర్క్ లేకపోతే బ్లౌజ్ వేసుకోరు.
వేసుకోవచ్చు. పట్టు శారీస్ చూడండి, ఇలా ఆ లుక్ అన్నది వాళ్ళకి మ్యారేజెస్ కానివ్వండి దానికి అని అంటే మగ్గం వర్క్
అది వచ్చే యాహ్! ఆ క్లాసీ లుక్ వచ్చేస్తుంది కాబట్టి మగ్గం వర్క్ కి సో అది ప్రిఫర్ చేస్తారు.
కంపల్సరీగా వాళ్ళు చేయించుకుంటారు.
యాహ్!
సో అలా చేయించుకోకుండా ఇందులో కూడా మీకు రెడీ టు వేర్ లోనే మీకు ఉంటుంది.
ఓహ్!
ఆ, ఇది కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ మగ్గం వర్క్ అండి.
హ్మ్.
మీరు ఆర్వీ వర్క్ అని కూడా అనొచ్చు.
యాహ్! ఇది చూడండి.
మీకు రెగ్యులర్ నెక్ ఉంటుంది, రౌండ్ స్టైల్లో వస్తుంది మీకు.
హ్మ్.
ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా మంచి డిజైన్ ఉంటుందండి.
హ్మ్.
మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు కంప్లీట్ నెక్ కూడా ఇచ్చాము.
అవును.
సో అంటే పిల్లలు ఏంటంటే హాఫ్ శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మదర్స్ ఒకసారి వేసుకోవచ్చు, డాటర్స్ ఒకసారి వేసుకోవచ్చు.
అవును. అండ్ క్రాప్ టాప్ లాగా కూడా చాలా మంది యూజ్ చేస్తున్నారు ఈ మధ్య కాలం.
ఉమ్. కింద మనకి లెహంగాస్ కింద మన పట్టు లంగాలు యూజ్ చేసుకుని పైన ఇది యూజ్ చేసుకోవచ్చు మీరు.
హ్మ్. యాహ్! ఓకే. సో చూస్తున్నారు కదండి, బటర్ఫ్లైస్ వచ్చాయి ఇక్కడ హ్యాండ్ కి. సో ఆరి వర్క్ అంటారా?
ఆరి వర్క్ అండి ఇదన్నమాట.
ఓకే. సో ఇదన్నమాట మగ్గం వర్క్ విత్ ఆరి వర్క్ కలిపి చేసిందనమాట. సో క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది. ఏం క్లాత్ అండి ఇది?
మన ఇది వచ్చేసి కాటన్ సిల్క్ కాదండి, మనకి మల్ చందేరి అంటారు.
హుహు. ఓకే.
ఇది మల్ చందేరి అంటే చా మల్మల్ కాటన్ లోనే మనకి చందేరి స్టైల్లో ఉంటుంది.
ఓహ్! రైట్.
సో మనకి పట్టు శారీస్ ఏంటంటే కొంచెం షైనింగ్ వస్తాయి.
హుహు.
సో ఆ లుక్ రావాలి, ప్లస్ మన బాడీకి బాడీ హగ్గింగ్ స్టైల్లో ఉండాలి.
యాహ్!
అలా ఉంటే మీకు ఇది ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీరు బ్లౌజ్ వేసుకున్న నార్మల్ బ్లౌజ్ వేసుకున్న ఫీలింగ్ లోనే ఉంటారు.
అవును.
కానీ నేను ఏదో వర్క్ హెవీ బ్లౌజ్ వేసుకున్నా ఫీలింగ్ మాత్రం మీకు ఎటువంటి ఎట్లా ఉండదు అస్సలకి.
హ్మ్. ఓకే. రైట్.
మీరు మార్నింగ్ నుంచి నైట్ వరకు హ్యాపీగా క్యారీ చేయగలుగుతారు ఈ బ్లౌజెస్ వచ్చేసి.
హ్మ్. <chuckles> సో చూస్తున్నారు కదా!
ఇది ఇంకొంచెం గ్రాండ్ గా మీకు
వావ్! చాలా బాగుందండి నిజంగా. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ వచ్చేసి ఇదంతా పర్ల్ వర్క్ అండ్ మగ్గం వర్క్ మొత్తం అంతా ఉందండి.
పర్ల్ వర్క్ వచ్చింది
అండ్ అలాగే హ్యాండ్స్ కి వచ్చేసింది. హ్యాండ్స్ కి ఇట్లా బీడ్స్ హ్యాంగింగ్ ఉంది. అండ్ బ్యాక్ చూసారా, ఈ విధంగా వచ్చింది.
మీకు టజిల్స్ తో
హ్మ్.
బ్యాక్ కంప్లీట్ గా నెక్
చాలా రిచ్ లుక్ ఉందండి. నిజంగానే మగ్గం వర్క్ మగ్గం వర్క్ అంటే ఏమో అనుకుంటాం కానీ మగ్గం వర్క్ చాలా రిచ్ గా ఉంటుంది. చిన్నగా మనం చాలా లైట్ వర్క్ చేసినా గానీ అది ఒక రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట, క్లాసీ లుక్.
దాంట్లోనే మీకు ఇది ఒక కలర్ అండి, మీకు పికాక్ స్టైల్లో ఉంటుంది.
ఓకే. ఓ
ఇది పికాక్ స్టైల్లో విత్ హ్యాంగింగ్స్ తో అసలు కంప్లీట్ గా మీకు రిచ్ లుక్ వస్తుంది దీంట్లో.
రైట్.
ఇది కొంచెం ఫాస్ట్ చూపించేస్తాను జస్ట్.
యా,
రైట్.
మీకు మగ్గం వర్క్ లో కూడా చాలా కూడా నేను జస్ట్ శాంపుల్ గా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుంటారు కాబట్టి.
యా, అవును. యా.
సో మీరు శారీ తీసుకున్న యా మ్యామ్, ఇవి వచ్చేసి చాలా హెవీగా ఉన్నాయి.
సో ఇవి ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
మా దగ్గర వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి మగ్గం వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే. రైట్.
అప్ టు ఫోర్ థౌసండ్ వరకు మీకు మగ్గం వర్క్ అవైలబుల్.
ఓ ఓకే.
మీరు అంటే మీ బడ్జెట్ మీకు చెప్తే ఆ బడ్జెట్ లో మేము మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాం.
కస్టమైజ్ కూడా చేపించేస్తారు.
లేదు మేడం, కస్టమైజ్ లేదు, బట్ ఆ బడ్జెట్ లోనే మేము చూపిస్తాం.
ఓకే. ఓ
మోస్ట్లీ అన్ని కూడా రెడీమేడ్ రెడీగానే ఉంటాయి మీకు.
ఓకే.
మీరు శారీస్ తీసుకొస్తే మీకు మీ బడ్జెట్ ఒకటే చెప్పండి, నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ లో కావాలి, టూ థౌసండ్ లో కావాలి, త్రీ థౌసండ్ లో కావాలి అంటే అందులో మేము మీకు పేరప్ చేసేస్తాం.
రైట్. సో లేడీస్ అసలు వరీ అవ్వాల్సిన అవసరమే లేదు. శారీ ఇలా కొనుక్కోండి, బ్లౌజ్ అలా మనం చక్కగా కొనేసుకోవచ్చు. ఇవాళ రేపు అసలు టైలర్కి ఇవ్వాలి, టైలర్ లేట్ గా కుడతాడు, వర్క్ చేయించాలి, ఇవన్నీ జంజాటాలు లేకుండా చక్కగా మనం ఏ కలర్ కావాలనుకున్నా ఆ కలర్ కి మనకి కావాల్సిన వర్క్ తోటి మగ్గం వర్క్ కానీ, బనారస్ కానీ, ఇంకా ఏదైనా what not ప్రతిదీ ఉన్నాయి అన్నమాట. సో ఏదైనా మనం ఇక్కడ వచ్చేసి మనం చక్కగా చూస్ చేసుకుని పేరప్ చేసేసుకోవచ్చు. అంత చక్కగా ఉన్నాయి. నేనైతే టు బి ఫ్రాంక్ ఒక ఫంక్షన్ కి ఇక్కడికే వచ్చి నేను కొనుక్కుని వెళ్ళాను బ్లౌజ్, అది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఏంటండి?
యా, ఇంకొన్ని వచ్చేసి మేము ఇది గోల్డ్ కామన్ గా మీరు వేసుకునేటట్టుగా ఉంటుంది. ఇది ఇది చూడొచ్చు మీకు. ఇది వచ్చేసి గోల్డ్ పైన వస్తుంది. మనకి బేస్ వచ్చేసి గోల్డ్ వచ్చిందండి.
ఓకే.
దానిపైన మీకు కంప్లీట్ గా మీకు థ్రెడ్ వర్క్ అన్నది మేము మిషన్ వర్క్ వస్తుంది ఇదంతా కూడా.
రైట్. ఓ రైట్.
సో ఇట్లా ఏంటంటే మీకు దీంట్లోనే మల్టీ కలర్స్ లో కూడా మేము వర్క్ చేసి మీకు బేస్ వచ్చేసి మీకు గోల్డ్ ఉంటుందండి.
చేయించాము.
మీరు ఏ శారీకైనా కూడా పేరప్ చేసుకుని పెడతామండి. బట్ మీరు ఇది కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ మిషనరీ వర్క్ వస్తుంది.
ఓ
అండ్ ఏ శారీకైనా కూడా మీరు ఈజీగా పేరప్ చేసేసుకోవచ్చు. అంటే ఒక శారీ పైకి లేదు, అరే ఇప్పుడు ఇది ఏం చెయ్యాలి అని అనుకుంది అనుకోండి, మీ బీరువాలో ఇది ఒకటి ఉంటే చాలు, డెఫినెట్ గా మీరు తీసుకుని టక్కన వేసుకుని మీరు వెళ్ళిపోవచ్చు.
అవును. <laughs> యా.
అండ్ లుక్ కూడా మీకు అంతే గ్రాండ్ గా ఉంటుంది.
ఎస్.
సో దీంట్లోనే మీకు డిజైన్స్ అంటే అన్ని మల్టీ కలర్స్ లోనే ఉంటాయి, బట్ బేస్ వచ్చేసి మీకు గోల్డే ఉంటుందండి.
ఓకే.
అండ్ డిజైన్స్ మాత్రమే డిఫరెంట్.
యా.
మీరు ఇది చూడొచ్చు, మీరు ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ వచ్చేసి
ఇదంతా మెషిన్ వర్క్ అన్నమాట. మెషిన్ వర్క్ కాబట్టి కొంచెం అలా ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా వచ్చేసిందండి. అండ్ ఇది మనకి జనరల్ గా పట్టు శారీస్ కి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్స్ ఉంటూనే ఉంటాయి కాబట్టి ఇలాంటిది ఒక్కటి కొనుక్కున్నా చాలు, మనకి చక్కగా పట్టు చీరలు కూడా పేరప్ చేసేసుకోవచ్చు.
ఇందులో మీకు అన్ని డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయి చూడండి.
ఓకే. యా.
అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది.
ఇందాక మనం చూసే బ్లౌజ్ లీఫ్ స్టైల్ ఉంది, ఇది వచ్చేసి ఫ్లోరల్ స్టైల్లో ఉంది.
ఉమ్, అవును,
ఇది కూడా మీరు చూడండి, చిన్న చిన్న ఎలిఫెంట్స్ తో ఉంది,
ఇది కొంచెం ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ ఉంది, నెక్ ప్యాటర్న్ కదా, బాగుంది.
డిఫరెంట్ గా ఉంది. నెక్ ప్యాటర్న్ నెక్ ప్యాటర్న్స్ డిఫరెంట్ గా ఉన్నాయి.
యా,
కొన్ని లాంగ్ స్లీవ్స్ ఇచ్చాము, కొన్ని త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చాము మేము. ఇలా ఇందులో మీరు ఎలా చూస్ చేసుకుంటే కస్టమర్ అలా చూస్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా బాగుంది. సో బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ చూస్తున్నారు కదా, ఇలా స్టార్ నెక్ లాగా వచ్చింది అనమాట. అండ్ టాజల్స్ తోటి ఉంది అండ్ ఎంబ్రాయిడరీ మొత్తం అంతా వచ్చింది. సూపర్ అండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ యా, నెక్స్ట్ మీ దగ్గర మిర్రర్ నేను చాలా చూసాను మీరు <laughs> పెట్టడం అనేది. ఆ మిర్రర్ వర్క్ చూసేద్దాం.